ధ్యానం సిరీస్ ఎపిసోడ్ తొమ్మిది. శీర్షిక: ఆనందం కారణం లేని స్థితి. ఉపశీర్షిక: సంతోషం వస్తుంది, ఆనందం ఉంటుంది.
మనిషి ఎప్పుడూ సంతోషాన్ని వెతుకుతూనే ఉంటాడు. డబ్బులో, సంబంధాల్లో, విజయంలో, పేరు ప్రతిష్టల్లో ఏదో ఒక కారణం ఉంటేనే సంతోషం వస్తుందని అనుకుంటాడు. కాని కారణం పోతే సంతోషం కూడా పోతుంది.
అజయ్ అనే యువకుడు ఎప్పుడూ ఒకటే అనుకునేవాడు: జీవితంలో అన్నీ సాధిస్తే నేను సంతోషంగా ఉంటాను. అతను చదివాడు, ఉద్యోగం తెచ్చుకున్నాడు, డబ్బు సంపాదించాడు. కాని లోపల ఖాళీ తగ్గలేదు. ఒకరోజు అతనన్నాడు, నేను అన్నీ పొందాను, ఇంకా ఎందుకు అసంతృప్తి?
అతను ఒక గురువుని కలిశాడు. అజయ్ అడిగాడు, నాకు నిజమైన ఆనందం కావాలి, దానికి మార్గం ఏది? గురువు నవ్వి అన్నాడు, నువ్వు ఆనందాన్ని పొందాలని చూస్తున్నావు, కాని ఆనందం పొందే వస్తువు కాదు. అజయ్ ఆశ్చర్యపోయాడు. గురువు మెల్లగా చెప్పాడు, సంతోషం కారణంతో వస్తుంది, ఆనందం కారణం లేకుండా ఉంటుంది.
ఆ రోజునుంచి అజయ్ ధ్యానం మొదలుపెట్టాడు. మొదట అతను ధ్యానం కూడా ఒక సాధనగా చేసేవాడు. ఇది చేస్తే ఆనందం వస్తుంది అని. కాని గురువు చెప్పాడు, ధ్యానం ద్వారా ఆనందాన్ని సంపాదించకు, ఆనందం ఇప్పటికే ఉంది, నువ్వడ్డుగా ఉన్నావు. అజయ్ తనలోని ఆలోచనలను గమనించాడు. భవిష్యత్తు కోరికలు, గతం బాధలు, అవి తగ్గిన క్షణాల్లో అతనిలో ఒక తేలిక. ఒకరోజు అతను కూర్చుని ఉన్నాడు. ఏమీ ప్రత్యేకం జరగలేదు. కాని లోపల ఒక చిరునవ్వు పుట్టింది. కారణం లేదు, ఎవరూ ప్రశంసించలేదు, ఏ విజయమూ లేదు, ఏ సంపాదనా లేదు. కాని ఆనందముంది. అతను ఆశ్చర్యపోయాడు. అప్పుడతనికర్థమైంది, ఆనందమనేది జీవితంలో దొరికే బహుమతి కాదు, జీవితం ఉన్న స్థితి. ఆ రోజునుంచి అజయ్ బయట పరిస్థితులపై ఆధారపడలేదు. సంతోషం వస్తుంది, వెళ్తుంది. కాని ఆనందం తన లోపల నిశ్శబ్దంగా ఉంటుంది. ముగింపు సందేశం: సంతోషం కారణం కోసం ఎదురుచూస్తుంది. ఆనందం కారణం లేకుండా వెలుగుతుంది. ధ్యానమంటే ఆ ఆనందాన్ని గుర్తుచేసుకోవడం. మీరు కోరుకుంటే.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.